వారి మద్దతు ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత మా పోరాటం మేము చేస్తాం, వదిలే పరిస్థితి లేదు. ఎందుకంటే రాష్ట్రంలో విద్యార్థులు ఉవ్వెత్తున ఉద్యమాలకు రావాల, వాళ్ళ ద్వారా ఏదైనా సాధించుకోవచ్చు. ఎంతసేపున్నా మాకు పార్టీ పరంగా చేస్తూనే ఉంటాం. పార్టీ పరంతో పాటు విద్యార్థులు కూడా, విద్యార్థులంతా కూడా, స్టూడెంట్స్ అంతా కూడా ఐక్యతతో ఉంటూ మనం సాధించుకునే బాధ్యత ఎంతైనా ఉంది. రేపు ఇబ్బంది పడేది మీరే అని చెప్పేసి నేను తెలియజేస్తాను విద్యార్థులందరికీ. ఏదున్నా మీరు మీ పరంగా పోరాటాలు చేస్తూ ముందుకు పోవాలా. కేసులు పెడతాను భయపడద్దండి, ఏమి భగవంతుడు ఉన్నాడు, మనం ఉన్నాం. ఏదున్నా మనము మన పార్టీ పరంగా మేము చేస్తూనే ఉంటాం, మా ప్రజలకు తెలియజేస్తూనే ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పేరుతో జరుగుతున్న ఈ కార్యక్రమంలో కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు కానీ ప్రజలు పాల్గొనలేదు, ఎందుకంటారు?
ఇప్పుడు అంతా ఇలాంటి ఎవరు ప్రజలని ఎందుకు అనుకోరాదు మీరు? ఎంతసేపు ఉన్న పార్టీ కార్యకర్తలు నాయకులని ఇప్పుడు కనపడడం లేదు వాళ్ళకి. అంటే ఇప్పుడు వైద్యం అందేది వాళ్ళకి అందడం లేదా? వైద్యం ఎవరికి అంతా ఉంది? ఇప్పుడు వైద్యం ఉచితంగా ఆరోగ్యశ్రీ ఎక్కడికి పోయింది? రాజశేఖర పెట్టిన ఆరోగ్యశ్రీ ఎక్కడికి పోయింది? 2700 కోట్ల బకాయిలు పడితే వారం 10 రోజులు 20 రోజులు అల్లాడిపోయినారు ప్రజలంతా కూడా. ఈరోజు వాళ్ళకు కూడా అవసరం కాదా? ఆ ఉద్దేశంతోనే అందరూ కలిసి వచ్చినారు. పిలిచిన దానికంటే ఎక్కువ వచ్చినారు. మా పార్టీ కార్యకర్తలు కాదు పిలిచిండేది, ప్రజలు కూడా మేము రావాలని చెప్పి పిలుపునిచ్చాం. ఆ పరిస్థితుల్లో ఈరోజు అందరూ కూడా వచ్చి దీంట్లో పాల్గొన్నారు. ఎంతసేపు ఉన్న పార్టీ కార్యకర్తలు, నాయకులు, అన్ని వర్గాల వారు కూడా మా పార్టీలో ఉన్నా మీ బయట నుంచి కూడా మద్దతు తెలిపినా అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇంకోటన్నా, స్థానిక సమస్యలైన మండలం జిల్లా ఏర్పాటు కోసం ప్రజా సంఘాలు పోరాటం చేస్తున్నారు కానీ వైసీపీ నాయకులు ఎక్కడ వాళ్ళకి మద్దతు తెలిపిన దాఖలాలు లేవు. జిల్లా ఏర్పాటుకు మీ స్టాండ్ ఏమి?
మాకు ప్రజా మద్దతు పోరాటం చేస్తారనేది వాళ్ళు కూడా మాకు కూడా చెప్పినారు, కాదనిలే. ఇచ్చే వాళ్ళని ఆపుతామా మేము? కూటమి ప్రభుత్వం అనుకుంటే ఇవ్వగలరు, కానీ ఆ కూటమి ప్రభుత్వం అనుకుంటే ఇస్తారు. మొదటేమో ఆదోని జిల్లా చేస్తామని చెప్పేసి మొదట వచ్చిన అవుట్లో ఉంది. మళ్ళీ ఇప్పుడు ఉండే జిల్లాలు చేస్తారో లేదో కూడా డౌటే. ఇప్పుడు మిగతా జిల్లాలు కూడా చేస్తారో లేదో తెలియదు మనకి. ఏదున్నా ఆదోని కావాలని కోరుకుంటా ఉన్నాం మేము, మండలాలకి కావాలని కోరుకుంటా ఉన్నాము. ఏదున్నా గతంలో మా రోజులే మా వాళ్ళందరూ నా దృష్టి తీసుకొచ్చి మండలాలు పెంచుదామని అంటే పోయి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఖచ్చితంగా చేస్తూ ఉంటుంది. ఆ పరిస్థితి ఎవరు మాట్లాడలే, అదే వద్దనుకున్నారేమో అనుకున్నాం. ఈ పెద్ద ఉద్యమించినారు. ఈరోజు ఉద్యమించిన వాడు కూడా విజయవాడకు పోతే ఏమన్నారు, అదే మన జిల్లా మంత్రి భరతే కాదు ఇది, దాని గురించి ఆశ పెట్టుకోవద్దని చెప్పినారు. తర్వాత ఇంకా మళ్ళా బీజేపీ మంత్రి ధర్మవరము సత్యకుమార్ కూడా చెప్పినా అంట. మళ్ళీ ఇంకా ఏమి కానప్పుడు, ఇంకా చేయలేనప్పుడు మనం ఏం చేస్తాం? వాళ్ళు అనుకుంటే కూటమి ప్రభుత్వం అనుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంది, ఏదున్నా కూడా చేయగలిగే సత్తా వాళ్ళకు ఉంది, చేయాలి కదా. ఎవరైనా వద్దంటారా? మేమేం అడ్డుపడతామా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొదటి నుంచి చెప్తా ఉన్నాం, మన జిల్లా కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేగాని దాన్ని అందరు ఉద్యమిస్తాం, రాండి, అందరు రాండి. మళ్ళీ ఊరికే నలుగురు రౌండ్ టేబుల్ సమావేశం చేసుకొని రాండి అంటే అది కాదు కావాల్సి ఉండేది. ప్రజల్లో రావాలా, ఏదున్నా కూడా ప్రజల్లో వచ్చినప్పుడు ఏదైనా మేము కూడా దాంట్లో పాల్గొంటాం. కానీ మనం ఊరికే రౌండ్ టేబుల్ వేసుకొని ఓ నాలుగు మాటలు చెప్పేసి మనము పబ్బం కడిగే ప్రజల్లో రాని ఉద్యమంగా మారి ఒక 10,000 మంది వచ్చి మాకు జిల్లా కావాలని అడిగితే ఏదైనా మేము కూడా మాత్రం పార్టిసిపేట్ చేస్తాం. మేము కూడా దాంతో.
మీ ప్రభుత్వంలో మీ ఎమ్మెల్యేలు అప్పుడున్న మంత్రి కూడా జిల్లా కోసం సపోర్ట్ చేయలేదన్నా, మీరు కూడా సపోర్ట్ చేయలేదని క్లారిటీ తెలుస్తూ ఉంది. దానిపైన మీరు ఏమంటారన్న? మేము అడిగినాం చాలా సార్లు.
నీవు అబద్ధాలు చెప్తున్నా ఉంటాను నేను నిన్ను. నీవు అబద్ధాలు చెప్తున్నావు,
లేదు,
మేము కూడా అడిగినాం
అబద్ధాలు
మేము అడిగినామన్నా, మినిస్టర్
కదా, జిల్లా ఏర్పాటు చేస్తే
మాట్లాడుతూ ఉన్నావు అని.
వచ్చినప్పుడు మేమే అడిగినాము.
బాగుంటుందని అడిగితే మీరే చెప్పినారు జిల్లా వస్తే ఏమొస్తుంది, 2
అవును,
పరిపాలనా విభాగం మాకు అవసరం లేదని
ఆఫీసులు వస్తాయన్నారు. అప్పుడు
ఎవరు నేనేమనలేదే,
చెప్పినారు మీరు అప్పుడు అన్నారన్న.
మీరు ఉన్నాయన్న, మన దగ్గర రికార్డ్స్ కూడా ఉన్నాయన్న.
అబద్ధాలు చెప్పు, చూపి రికార్డు చూపి, ఓఎస్ ఓఎస్ చూపి అంటే నువ్వు చూపియాలి నాకు, నేను అనింటే నువ్వు చూపియాల.
మనకి మెడికల్ కాలేజ్ ఉన్నాయన్న, ఉంది అన్న, రికార్డ్స్ ఉన్నాయన్న, ఉన్నాయన్న, ఉన్నాయి.
ఏమే మన కాదు, ఇప్పుడు ఎస్పీ ఆఫీస్ వస్తుంది, కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, రెండు ఆఫీసులు వస్తాయి కదా.
మీరు మేము అడిగినప్పుడు మీరు అదే చెప్పినారు, 2 ఆఫీసులు తప్ప ఏం రావన్నారు.
మన కాదు, మన కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, ఎస్పీ ఆఫీస్, డిపార్ట్మెంట్, పోలీస్ ఆఫీస్ వస్తుందా?
అడిగినామన్నా పరిపాలన విభాగం అయితే ఇక్కడికి వస్తుందంటే మాకు అవసరం లేదులేండి అన్నారన్న.
అది చూపి వినిపి, నువ్వు వినిపించే తీరాలి, నేను చూడాలి అది.
ఉంది అన్న.
నేను గ్యారెంటీ లేదు, ఉంది కదా, నువ్వు వినిపించాల. నేను వద్దన్నాను అనే పరిస్థితి నువ్వు జీవించుకొస్తే ఏమొస్తాయి కాదు, డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకు కాదు? జిల్లా వస్తే రెండు ఆఫీసులో ఆలోచన చేస్తామా? నువ్వు చూపించాలా నాకు, ఖచ్చితంగా నువ్వు చూపించే తీరాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
వైఎస్ఆర్ విద్యార్థి విభాగం కదా, దాని పక్షం
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు విద్యార్థిని విద్యార్థులంతా కూడా అన్ని కాలేజీల నుంచి కూడా రావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి కూడా ఒక ఆలోచన ఉంది, ప్రైవేట్ పరం చేసి మేము ఇబ్బంది పడతాము, ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ మద్దతు తెలపడం చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా కూడా విజన్ ఉన్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు నీరుగార్చే పరిస్థితి చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీగా 5 కాలేజీ స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా 2 కాలేజీలు రెడీ అయినాయి. వాటికి కూడా సీట్లు ఇస్తే ఆయన వద్దని చెప్పేసి రాసి పంపించడం జరిగింది. ప్రైవేట్ పరం చేసేదానికి మీ అన్నీ కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి కూడా మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఏదో గొప్పలు చెప్పుకోవడం కాదు, విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు విజన్ ఏం విజన్ చేసినాడు? 15 ఏళ్ళ పరిపాలనలో, 14 ఏళ్ళ పరిపాలనలో ఏ విజన్ చూపించినాడు? ఏదైనా ఒక్కటైనా గుర్తుండే పని ఏం చేయలే. రామారావు గారు పోయిన తర్వాత, పార్టీ పెట్టిన రామారావు గారు పోయిన తర్వాత పార్టీకి ఎంతసేపు ఉన్నా కూడా విలువ లేకుండా పోయే పరిస్థితి ఉంది. ఏదైనా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చేదాకా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ఎక్కడైతే అమలైతే మళ్ళా జగన్మోహన్ రెడ్డికి పేరు ఉంటుంది. అమలు ప్రైవేట్ పరంగా ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే గుర్తుపెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాడు, ఏదున్నా కూడా నేను అధికారంలోకి వస్తే మాత్రం మళ్ళీ రద్దు చేస్తా అని చెప్పేసి, ఒకవేళ ప్రైవేట్ పరం చేసినా మేము రద్దు చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అంతేగాని ఏదున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చుకోకుండా దానికి ఆయన ఏదో రకంగా ఆలోచన చేస్తా ఉన్నాడు. ఎవరు చేసినా కూడా మంచి పని చేసినప్పుడు అందరూ సపోర్ట్ చేయాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేసినాడు ఇవన్నీ, నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? 12 కాలేజీలు రాష్ట్రంలో ఉంటే ఇప్పుడు 17 కాలేజీ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఘనత ఉంది కాబట్టి ఎంత ధైర్యంగా ఈరోజు మెడికల్ కాలేజ్ గురించి ఆలోచన చేసింటాడు జగన్మోహన్ రెడ్డి గారు. మన పేదోళ్ళు చదువుకోవాలా, ఎంబీబీఎస్ చదువుకోవాలా, పేద విద్యార్థులంతా కూడా ఉన్నత స్థాయికి రావాలా, చదువుకుంటేనే వాళ్ళు బాగా కుటుంబాల అధికారంలో అభివృద్ధిలోకి వస్తాయని చెప్పేసి ఆలోచించే వ్యక్తుల్లో రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ఎంతసేపు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఇష్టానుసారంగా రాష్ట్రంలో అరాచకాలు చేస్తూ ఇలాంటివన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ వాళ్ళ ఆదాయాన్ని చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏ విధంగా కూడా ప్రజలకు చేస్తామనేది కానీ, పేద విద్యార్థులకు చేస్తాం, విద్యార్థులకు చేస్తామనేది కానీ ఏదున్నా కూడా వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మేము ఈ పోరాటం ఆపే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మనకు మెడికల్ కాలేజ్ లేని పరిస్థితిలో ఆధునిక మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఎంత బాధపడతా ఉన్నా అంటే మేము కూడా ప్రజలు కూడా బాధపడతా ఉన్నాం. అలాంటి వ్యక్తి ఆ 17 కాలేజీలు తెచ్చిన వ్యక్తి ఇంకెంత బాధపడి ఉండాలి. అందుకే ఏదున్నా కూడా విజన్ అనేది జగన్మోహన్ రెడ్డికి ఉందని చెప్పేసి ప్రతి వారు గుర్తించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
అన్న ఈరోజు
పీపీపీ విధానం పైన కూటమి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చేసింది. అయినా మీరు ఆందోళనలు, ధర్నాలు, ర్యాలీలు చేస్తున్న దీనిపైన ఏమన్నా క్లారిటీ ఏమి?
ఇప్పటికైనా మా పోరాటం ఆగదు. ఇచ్చినా కూడా మేము పోరాటం ఎందుకు ఆపాలా? మా ప్రయత్నం మేము చేస్తాం. మేము ప్రజల్లో పోతాం, ప్రజల ద్వారా మద్దతు తీసుకుంటాం, స్టూడెంట్స్ ద్వారా మద్దతు తీసుకుంటాం. ఈ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి గట్టిగా పోరాటం చేస్తాం. ఎందుకంటే ఎవరికి లాభం ఇప్పుడు? దీని నుంచి ప్రైవేట్ పరం చేస్తే ప్రభుత్వానికి లాభం ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ నాయకులకి వాళ్ళ పార్టీకి లాభం ఉండొచ్చు, కానీ ప్రజలకేం లాభం లేదు కదా. మేము మా ప్రభుత్వ పరంగా నడిపితేనే ప్రజలకి, పేద విద్యార్థులకి అనుకున్న టార్గెట్కి వాళ్ళు చేరగలుగుతారు. ఎంబీబీఎస్ చదవాలనుకుంటే టార్గెట్కి చేరగలుగుతారు కదా. అందుకే మేము ఎన్ని ఇచ్చినా వాళ్ళంతా డిసిషన్ తీసుకున్నా కూడా మేము వదిలే పరిస్థితి. ఇవంతా ఈ ఉద్యమాలు ఎందుకు చేస్తూ ఉన్నాం? ఈసారి ఎవరైతే ఈ ప్రైవేట్ పరంగా వాళ్ళు తీసుకుంటా ఉన్నారో వాళ్ళకి అర్థం కావాలి ఇది. అవును, మేము ఏదైనా పొరపాటున మేమంతా పెట్టుబడి పెట్టి దీంట్లో ఏదైనా అధికారం కోల్పోతే కూటమి ప్రభుత్వం మళ్ళా అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వస్తే అప్పుడు ఇబ్బంది పడేది ఎవరు? ఎవరైతే పీపీ పరంగా ప్రైవేట్ పరంగా ఈరోజు వాళ్ళు తీసుకుంటారో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. జగన్మోహన్ రెడ్డి మగాడు, అందుకే ధైర్యంగా చేయగలిగినాడు. ఇన్ని కరోనా వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు భయపడుకోకుండా అన్ని విధాలుగా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ 17 కాలేజీలు తీసుకు ఇప్పుడు అర్థమవుతా ఉంది ఈ కాలేజీ ఏమనేది. జగన్మోహన్ రెడ్డి చేసిన 17 కాలేజీలు ఏమనేది ఇప్పుడు జనంకి అర్థమవుతా ఉంది. అందరూ కూడా ఈరోజు హర్షిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి చేసింది మంచి పనులు, దీనికి మళ్ళా ప్రతి ప్రజా